మధ్యలో చిచ్చు పెట్టే ఇందిరాగాంధీ ఆ రోజు మమ్మలను ఎస్టీల జాబితాలో కొనసాగించింది. కానీ ఇందిరాగాంధీ కొనసాగించిన మా ఎస్టీలను మీరు వ్యతిరేకిస్తురా? దీన్ని మీరు సమాధానం చెప్పాలి. సీతక్క చెప్పాలి, సోయం బాపురావు చెప్పాలి, అండ్ తెల్లం వెంకట్రావు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మా లంబడోళ్ళ మీద మీకు ఏమాత్రం ప్రేమ అభిమానం ఉంటే వాళ్ళు కులాల మధ్యలో చిచ్చు పెట్టే నాయకులను మీరు బర్తరఫ్ చేయాలని మేము మా సంఘ నాయకుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టీ జాబితాలో గుర్తించారు. అంతకుముందు వాస్తవంగా కావాలంటే పంతొమ్మిది వందల యాభై నుంచి ఎస్టీ రిజర్వేషన్ ఉండాలి. అయినా కొన్ని కారణాల వల్ల డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలు లేట్ అయిన తర్వాత ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చింది. అప్పటి నుంచి కూడా ఇలా ఎస్టీ వాళ్ళు ఎక్కడో ఎక్కడో లేబర్ పనిచేస్తున్నారు. హైదరాబాద్ ప్రతి ఒక్క ఏరియాలో కూడా ట్రైబల్స్ పనిచేస్తున్నారు సార్. ఇప్పటికి కూడా ఎక్కడ కూడా డెవలప్ కాలేదు. కానీ కొంతమంది అనిశ్చిత వాళ్ళకి అవగాహన లేక మన కులాల మధ్య ఆదివాసులు, గోండ్రు, లంబడాన్ని విభజించి పాలిస్తున్నారు. కాబట్టి ఇది ఎస్టీ జాబితాలో లంబడాలు ఉండడమే కరెక్ట్. దీనికి వ్యతిరేకం చేయకూడదు. వాళ్ళ సొంతం సోయం బాపురావు, తైలం వెంకట వెంకట్రావు వాళ్ళు వాళ్ళ సొంత స్వలాభం కొరకు మళ్ళీ వాళ్ళు గెలవడానికి గతంలో బీజేపీ పార్టీలో గెలిచిండు, మొన్న టీఆర్ఎస్లో గెలిచిండు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చిండు. కాబట్టి వాళ్ళ సొంత స్వలాభం కొరకే పార్టీలను కులాలను విభజిస్తున్నారు సార్. దయచేసి కానీ మీరు కూడా ఖచ్చితంగా మెసేజ్ మంచిగా.
రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ సోయం బాపురావు రాజకీయంగా రావాలంటే ఏం చేయాలంటే మన దిక్కు గోండ్రు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లా, ములుగు జిల్లాలో మరి అలా ట్రైబల్స్ అది ఆదివాసులు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ బంజారాలు, లంబడ వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారని చెప్పి నేను గెలవాలని ఒకే ఒక ఆంక్ష కాంక్షతోన మరి సోయం బాపురావు సృష్టించినటువంటి ఈ ఈ కొట్లాటను ఈ సోయం బాపురావుకు తెలివి ఉంటే మన ఎస్టీ వాళ్ళ దాంట్లో కొట్లాట పెట్టేవాడు కాదు. కాబట్టి సోయం బాపురావు నీవు గెలవడానికే ఆదివాసుల మధ్య, లంబడాల మధ్య కొట్లాట పెట్టిస్తున్నావు. మేము ఎక్కడ ఎక్కడ కూడా మేము కూడా ఎక్కడ కూడా ఆర్థికంగా బలోపేతం లేవు. ఒకసారి ఆలోచన చేయండి. మరి నల్గొండ జిల్లాలో దేవరకొండ తాలూకాలో ఆడపిల్లలను అమ్ముకునేటువంటి చరిత్ర ఈ లంబడ వాళ్ళకే ఉంది. ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మా ఎస్టీ వాళ్ళు ఏ ఏ హైదరాబాద్లో, ఏ కూలీలో, ఏ ఏ మాల్లో ఉన్నా, ఏ షాపులో ఉన్నా, ఏ బిల్డింగ్లో ఉన్నా, ఏ ఎక్కడ ఉన్నా ఎలా ఎలా ఎస్టీ వాళ్ళే లేబర్ పని చేస్తున్నారనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో లంబాడాలు ఎస్టీలు కాదని చెప్పి సోయిలేని సోయం బాబురావు, తెలివిలేని తెల్ల వెంకట్రావులు ఈ లంబాడీలను ఎస్టీ జాబితా తీసేయాలని చెప్పి ఢిల్లీ ఢిల్లీ పోయి సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. కానీ ఓ సోయిలేనోడా, నీవు ఈరోజు నీవు గిరిజన అనుకుంటున్నావు, కానీ స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్న నా జాతి అప్పటి నుంచి కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు ముందు ఆంధ్ర రాష్ట్రంలో సుగాల్యం గుర్తించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపితే అక్కడ రాష్ట్రపతి ఆమోదంతో మరి రాజ్యాంగబద్ధంగా మాకు ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. ఈరోజు నువ్వు ఎక్కడి గిరిజనుడో మాకు తెలియదు. మేము జాతి కోసం దేశం కోసం నిర్మాణంలో పాల్గొన్నటువంటి నా జాతి ఎస్టీ జాతి కాదా? నువ్వు ఎక్కడోడో మాకు చెప్పు. మేము దేశం కోసం ప్రాణాలు అర్పించి ఈరోజు లక్ష బంజారా ఢిల్లీ నవనిర్మాణ నిర్మాత అటువంటి వారు నా జాతి గిరిజన జాతి కాదా? నీవు ఏ జాతోడవో ఎక్కడికి వెళ్ళొచ్చునో మాకు తెలియదు. మేము దేశం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించి ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతుంటే ఓర్వలేక నీవు చదువుకో, నేను చదువుకొని మేము అంటలేము. మా పిల్లలు మేము కష్టపడి చదువుకుంటున్నాం. ఇంకా తాండాల్లో మేము కూడా మీ చెంచుగూడాలు ఉన్నట్లు మేము గుట్టల ప్రాంతంలో ఉన్నాం. ఇంకా మేము ఊర్లకు దూరంగా ఉన్నాం. మేము ఇంకా అభివృద్ధి చెందలేదు. మేము అభివృద్ధి చెందడం మీరు ఎందుకు ఓర్వలేకపోతున్నారు? ఒరే సోయం బాపురావు, ఈరోజు నీకు ఒకటి ఖబర్దార్. మేము ఏడు శాతం ఉన్నాం, నువ్వు మూడు శాతం. ఈరోజు నువ్వు మా మీద ఫైట్ చేస్తున్నావో రేపు అందరు కలిసి.
చిచ్చు పెట్టే ఇందిరాగాంధీ ఆ రోజు మమ్మలను ఎస్టీల జాబితాలో కొనసాగించింది. కానీ ఇందిరాగాంధీ కొనసాగించిన మా ఎస్టీలను మీరు వ్యతిరేకిస్తురా? దీన్ని మీరు సమాధానం చెప్పాలి. సీతక్క చెప్పాలి, సోయం బాపురావు చెప్పాలి, అండ్ తెల్లం వెంకటరావు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మా లంబడోళ్ళ మీద మీకు ఏమాత్రం ప్రేమ అభిమానం ఉంటే వాళ్ళు కులాల మధ్యలో చిచ్చు పెట్టే నాయకులను మీరు బర్తరఫ్ చేయాలని మేము మా సంఘ నాయకుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.